అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రాత్రి చూసిన విజిల్ సినిమా ఇంకా బుర్రలో నుంచి దిగలేదు. సినిమాలు చూసి జనాలు పాడైపోతున్నారు అంటున్నారే, ఇలాంటి సినిమాలు చూసి కొంతమంది అయినా ఆలోచిస్తే బాగుండు. యాసిడ్ బాధితురాలు అయిన అమ్మాయి నేనేమి తప్పు చేయనప్పుడు నేనెందుకు ఒంటరిగా కూర్చుని బాధపడాలి అని బయటకు వచ్చిన సన్నివేశం అయితే నాకు భలే నచ్చింది. శివంగివే శివంగివే పాట పాడుకుంటూ హుషారుగా కాఫీ కలుపుతున్నాను. మా వారు హాల్లో ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం చూశాను. ఈయన ఏదో బాధపడుతున్నట్లు నాకు అనిపించింది. కాఫీ కప్పును సోఫాలో ఉన్న మా వారికి అందించాను. మరొక కప్పుతో నేను పక్కనే కూర్చుని ఏమైంది అని అడిగాను. ఇప్పుడే కళ్యాణి నుంచి ఫోన్ వచ్చింది అని దిగులుగా చెప్పారు. కళ్యాణి మా వారికి బాబాయ్ కూతురు, మా వారికి చెల్లెలు వరుస అవుతుంది. ఈ మధ్యనే తన పెళ్లి జరిగింది. తాను మా ఇంటికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మేము వారానికి ఒకసారి కలుస్తూనే ఉంటాం. తనకేమైంది? నాకు కంగారు వచ్చింది. మా వారు తన వాట్సాప్ మెసేజ్ నాకు చూపించారు. కళ్యాణి తన ఫోటోని పంపించింది. మెసేజ్లో తన ముఖం బాగా ఎర్రగా కందిపోయి ఉంది. ఇంకా చేతి మీద వాతలు తేలి ఉన్నాయి. నాకు కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. ఎవరు చేశారు ఈ పని అని ఆవేశంగా అడిగాను. ఎవరో కాదు, నువ్వు ఆవేశపడకు, మా బావగారట. రాత్రి ఇద్దరికీ ఏదో పెద్ద గొడవ జరిగిందట అన్నారు మా వారు కంగారుగా. ఆశ్చర్యపోవటం నా వంతయింది. అదేమిటి, అంత చదువుకున్నవాడు తెలిసినవాడు అతనేమిటి ఇలా? మరి మీరేం చేస్తారిప్పుడు అని మా వారి వంక సూటిగా చూసి అడిగాను. అదే అర్థం కావట్లేదు. బావతో ఈ విషయం ఎలా మాట్లాడేది? అదేమో అన్నయ్య నువ్వు వచ్చి తీసుకెళ్ళు అంటుంది అన్నారు సంశయంగా. ఇదంతా వింటున్నారు కాబోలు మా అత్తగారు. పూజగదిలో నుంచి బయటకు వచ్చారు. ఏదో మొగుడు పిల్లల మధ్య గొడవ జరిగి ఉంటుంది. మన మధ్యలో దూరితే ఏం బాగుంటుంది? అందులో ఎవరిది తప్పో మనకు తెలియదు. కాసేపు ఊరుకుంటే గొడవ అదే సద్దుమణుగుతుంది అన్నారు. అదేమిటి అత్తయ్య గారు, తప్పు ఎవరిది అయినా అతను అంతలా కొట్టడం తప్పు కదా. కళ్యాణి మనకు తెలిసిన అమ్మాయి, తనకి ఏదైనా జరగరానిది. నా మనసు తర్వాతి మాటలు అనటానికి ఒప్పుకోలేదు. అక్కడితో ఆగిపోయాను. మా సంభాషణకు అంతరాయం కలిగిస్తూ కాలింగ్ బెల్ మోగింది. అవతల నుంచి మునెమ్మ, మా ఇంట్లో నాకు పనికి సహాయం చేసే అమ్మాయి. ఏం మునెమ్మ, ఈరోజు బాగా ఆలస్యమైందే అంటూ ఆమెను అనుసరిస్తూ వంటగదిలోనికి వెళ్ళాను. ఏం చెప్పనమ్మా, నా మొగుడు నన్ను రోజూ తాగి వచ్చి ఒళ్ళు వాతలు తగిలేదాకా కొడుతూ ఉంటాడమ్మా. ఎవరికైనా చెప్తే నా పరువు పోతుందని ఇన్నాళ్ళు ఎవరికీ చెప్పలేదమ్మా అంది చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ. బాధపడకు మునెమ్మ, ఇంతకీ ఏమిటి అతని సమస్య అని నా సందేహం అడిగాను. ఏముంది, ఇంటి ఖర్చులకి డబ్బు అడిగితే ఆడికి బాధ. ఆడు సంపాదించిందంతా ఆడి తాగుడికే సరిపోతుంది. నిన్న పొద్దు మళ్ళీ కొట్టాడమ్మా. నా కొడుకు కూతురు ఈ బాగోతం రోజు చూస్తూనే ఉన్నారు. అందుకే నిన్న బాగా ఆలోచించాను.
నా కొడుకు కూడా ఆడి పెళ్ళాన్ని ఇట్టాగే కొట్టాలి కాబోలు అనుకుని రేపు అట్టాగే చేస్తే, అట్టాగే నా కూతురు మగాడు కొడితే ఇట్టాగే పడుండాలేమో అని సోచాయిస్తే కట్టం కదమ్మా. నేను నా నోరు నొక్కుకుని కూకుంటే తప్పు నాదే అవుద్ది. అందుకే నిన్న మా అన్నకి పోను కొట్టి రమ్మని చెప్పా. మా అన్న పొద్దున్నే వచ్చి బాగా గడ్డి పెట్టాడు. ఇప్పుడు నా పానం కొద్దిగా కుదురుగా ఉంది అని కాసేపు మౌనంగా ఉండిపోయింది మునెమ్మ. మంచి పని చేశావు మునెమ్మ. నాకు ఈ విషయం ముందే చెప్పాల్సింది. మీ ఆయనకి బుద్ధి వచ్చిందా సరే, లేకపోతే నేను మిమ్మల్నిద్దరినీ కౌన్సిలింగ్కి తీసుకెళ్తాను అని నాకు చేతనైన ఓదార్పు ఇచ్చాను. అప్పుడు కూడా బుద్ధి రాకపోతే అప్పుడు గృహహింస చట్టం ఉండనే ఉంది కదా అన్నాను కొంచెం కటువుగా. ఒక నెల చూద్దాం, మంచిగా చూసుకుంటాడేమో, ఇంకా బుద్ధి రాకపోతే అప్పుడు చూద్దాం అంది మునెమ్మ గిన్నెలు పీచుతో గట్టిగా రుద్దుతూ. శివంగివే పాట మళ్ళీ నా నోట్లో నానుతుంది. ఇది హాల్లో నుంచి మా వారు, మా అత్తగారు వింటూనే ఉన్నారు. కారతాళాలు తీసి మా వారి చేతిలో పెట్టి అన్నాను, ఇప్పుడు మనం చేయాల్సింది తప్పెవరిది అనే చర్చ కాదు, తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలంటే మనం ఏమి చేయాలి అనే చర్చ. ఈ విషయం తెలిసి కూడా మనం ఏమీ చేయకపోతే తప్పు మనది కూడా అవుతుంది. పదండి వెళ్దాం. అవునబ్బాయ్, ఆలోచిస్తే కోడలు చెప్పింది నిజమే. మీరు వెళ్ళటమే మంచిది. మనం ఎవరిది తప్పు తేల్చక్కర్లేదు, మనం అండగా ఉన్నాం అన్న ధైర్యం ఇస్తే చాలు అని మా అత్తగారు స్పష్టం చేశారు. మా వారు ఒక నిర్ణయానికి వచ్చినట్లు తల ఊపి బయలుదేరారు. గృహహింస ఆ వ్యక్తి శారీరక మరియు మానసిక స్థితిని అతలకుతలం చేస్తుంది. వారినే కాదు, వారి కుటుంబాన్ని కూడా కృంగదీస్తుంది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారం మన దేశంలో గృహహింస కేసులు ఇరవై ఒక్క శాతం గ్రామీణ ప్రాంతాల్లో నమోదైతే ఇరవై మూడు శాతం పట్టణ ప్రాంతాల్లో నమోదయ్యాయి. పెళ్ళైన వారిలో ముప్పై ఒకటి శాతం మంది భర్త నుండి ఏదో ఒక రకమైన గృహహింసకు గురి అవుతున్నారు. వీరిలో ఇరవై ఏడు శాతం మంది శారీరక హింసకు గురి అవుతున్నారు. అయితే కుటుంబం పరువు పోతుందని రిపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారు. ఇక తప్పుడు కేసులు నమోదు చేసేవారు కూడా కొద్దిమంది లేకపోలేదు. వారి వల్ల నిజంగా హింస అనుభవించే ఆడవారిని అనుమానించవలసి వస్తుంది. రెండు వేల పదిహేనులో ప్రభుత్వం గృహహింస కేసులను కోర్టు బయట పరిష్కరించుకోవడానికి అనుమతినిచ్చింది. బాధితులు, వారి భర్త మొదట కౌన్సిలర్ల సహాయంతో సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఇక పురుషులు కూడా గృహహింసకు గురి అవుతున్నట్లు ఇంకొన్ని నివేదికలు చెప్తున్నాయి. అయితే ఇందులో ఆర్థిక హింస ఎక్కువ శాతం ఉన్నట్లు ఫ్యామిలీ ఫౌండేషన్ రెండు వేల ఏడు నిర్వహించిన నివేదికలో తెలుస్తుంది. అయితే దీనికి ప్రస్తుతం చట్టం నుండి ఎటువంటి మద్దతు లేదు. మీపై గృహహింస జరుగుతుంటే దాన్ని గుర్తించి దాని నుండి బయటకు రావడానికి ప్రయత్నించండి. మీకు తెలిసిన వారిపై గృహహింస జరుగుతుందని తెలిస్తే వారిని సందేహించడం మానేసి వారికి చేతనైన సహాయం చేయడానికి ప్రయత్నిద్దాం.